హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ పండుమిర్చితో మనం రకరకాల పచ్చళ్ళని కాంబినేషన్స్‌తో చేసుకుంటూ ఉంటాము. అందులోనూ గోంగూర పచ్చడి పండుమిర్చి అంటే ఇంకా బావుంటుందండి. నోట్లో నీళ్లు కూడా ఊరుతూ ఉంటాయి. అంత టేస్ట్‌గా ఉంటుంది ఈ పచ్చడి. దీనికోసం పండుమిర్చి మనం తొడుములు ఉన్నప్పుడే శుభ్రంగా కడుక్కొని, ఇలా తొడుములన్నీ తీసేసుకుని క్లాత్‌తో తుడుచుకుని ఆరబెట్టుకోవాలండి. ఇలా పావు కేజీ తీసుకుని ఉంచుకోవాలి. గోంగూరను ఒక 5, 6 కట్టలు తీసుకుని పైన ఆకంతా తీసుకుని మొత్తం అంతా శుభ్రంగా కడుక్కొని వీటిని కూడా ఒక 400 గ్రాముల వరకు తీసుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న పండుమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని 100 గ్రాముల వరకు ఇలా సాల్ట్‌ను కూడా యాడ్ చేసుకుని కొంచెం కొంచెం వేస్తూ మొత్తం పండుమిర్చి అంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఉంచుకోవాలి. అలాగే మిగిలి ఉన్న వాటిని కూడా బ్యాచెస్ కింద వేసుకుని గ్రైండ్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకుని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆవాల్ని యాడ్ చేసుకుని ఇవి కాస్త బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి 100 ml వరకు నూనెని యాడ్ చేసుకుని మనం ముందుగా తీసుకున్న ఈ గోంగూర ఆకులు మొత్తం అన్నిటినీ కూడా బాగా మగ్గించుకుని ఉంచుకోవాలి. ఇది మొత్తం మెత్తగా పేస్ట్ లాగా అయితే బాగుంటుందండి. దానిలోనే మనం ఒక 10 నుంచి 20 గ్రాముల వరకు చింతపండును కూడా యాడ్ చేయటం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఎక్కడైనా మనకి పులుపు తగ్గినా కూడా సరిపోతుంది. ఇలా అంతా మగ్గిన తర్వాత తీసి ఆరబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకుని మనం వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఉంచుకోవాలి. మనం ముందుగా పండుమిర్చిని మనం మిక్సీ చేసాం కదండి, అదే గిన్నెలోకి వీటిని కూడా యాడ్ చేసుకుని ఉంచుకోవాలి. గోంగూరని చాలామంది మిక్సీలో వేయకుండా డైరెక్ట్గా కూడా బాగా మెత్తగా మగ్గించుకుని ఉంచేస్తారండి. అలా అయినా పర్లేదు. ఇప్పుడు ఒక 40 వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండిని యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకొని పైన మూత పెట్టి 1 or 2 days అట్లా ఉంచేసి మరలా మనకి ఒక 2 డేస్ అయిన తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా కూడా ఇలాగా బయటికి వస్తుందండి. అబ్జర్వ్ చేయండి. ఇలా వచ్చినప్పుడు మనకి పచ్చడి అనేది బాగా ఊరి చాలా బాగుంటుందండి. లేదు మనకి టైం లేదు అనుకుంటే ఇన్స్టెంట్గా కూడా తీసేసుకోవచ్చు తాలింపు వేసుకొని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 200 ml వరకు పప్పు నూనె యాడ్ చేసుకుని తాలింపు దినుసులన్నింటినీ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 40 వరకు వెల్లుల్లి రెమ్మల్ని కూడా వేసుకుని ఇది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న గోంగూర పండుమిర్చి పచ్చడిని ఇలా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా వేసుకున్న తర్వాత ఒకసారి అడుగంటకుండా మొత్తం అంతా కూడా కలుపుకోవటం వల్ల పచ్చడి అనేది ఆ నూనెలో కాస్త వేగి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా స్టవ్ను మాత్రం సిమ్లోనే ఉంచాలండి, హైలో అస్సలు ఉంచకండి. పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి బాగా మనం ఆరబెట్టుకుని ఉంచుకోవాలి. చూడండి, చాలా టేస్ట్గా నోట్లో నీళ్లు ఊరుతూ ఉండే కదండి ఈ గోంగూర పండుమిర్చి పచ్చడి. ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్న పచ్చడి మనకి 6 నెలల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. బయట ఉంటే, అదే ఫ్రిడ్జ్లో ఉంటే 1 ఇయర్ వరకు కూడా అలానే చెక్కు చెదరకుండా ఉంటుంది. మీరు ఏదైనా సరే సాల్ట్ అది తక్కువ అనిపిస్తే కనుక మళ్ళీ మధ్యలో వేసుకోవచ్చండి. అలా వేసుకోవడం వల్ల పచ్చడి కూడా నిలవ ఉంటుంది.